Hi friends, welcome to my channel Swathi Mokshaswini vlogs. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం ఒకటి అవుతుందన్నమాట. సో చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. ఇప్పుడైతే నేను చపాతీ చేస్తున్నాను అనమాట. ఈ టైంలో చపాతీ ఎందుకు చేస్తున్నా అంటే మా చిన్ను కోసం చేస్తున్నా. మా చిన్నుకైతే కొంచెం fever, కడుపు నొప్పి లాగా వచ్చిందనమాట. సో హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిర్రు, ఇవి ఇచ్చిర్రు, బ్లడ్ కూడా తీసుకున్నారంట టెస్ట్ చేయాలని. సో తనైతే పడుకుంది, ఇప్పటిదాకా మాట్లాడింది, ఇప్పుడే పడుకుంది. సో చేతన అవ్వట్లేదంట. ఇక నేను చపాతీలు చేస్తున్నా, తను పడుకుంది. మమ్మీ డాడీ అయితే కూరగాయలు తెస్తాను వేరు, తనకి టమాటా కర్రీ కావాలన్నది చపాతీలకి. సో నేనైతే వాళ్ళు వచ్చేలోపు చపాతీలు అయితే చేద్దామనేసి చేస్తున్నా. కొంచెమేనా?
నాని, ఓ నాని, చిన్ను, చపాతీలు అయినాయి లే, తిందువులే. చేసిన చపాతీ టమాటా కూర. ఎందుకు తిని టాబ్లెట్స్ వేసుకుందువు. నాని ఏమనిపిస్తుంది? లే, సిరప్ ఇట్లా పోసుకుందువు జ్వరంది. కొంచెం తిందువులే. వేసుకురానా?
ఉప్పు తిప్పేసినవా?
తిప్పేసిన. నాని, చిన్ను, ఓ చిన్ను, ఓ చిన్నోడా, మళ్ళా వన్యవా? చిన్ను లే, వేసుకొచ్చిన. అగో లే, లేవాలి, తినాలి. ఏం కావాలి? లేపాలా? అమ్మో బ్లడ్ తీసుకుర్రు, మళ్ళీ ఆడ పట్టుకున్నాను అనుకో నీకు నొప్పి అవుతుంది. లే, ఈడ పట్టుకుంటుందా, కూర్చో. ఓమే ఫోన్ కావాలనా? ఫోన్ చూసుకుంటూ తింటావా? సరే. ఇప్పుడు మా చిన్ను చపాతి తిని టాబ్లెట్స్ వేసుకుంటుంది. ఇది అన్నమాట వీడియో. Bye friends.